రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు యేసయ్యా, నీకు మహిమ రాజా. గడిచిన ఉదయ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. ఉదయకాల సమయం అంతటిలో తండ్రి నీ కాపుదలనిచ్చావు, నీ భద్రతనిచ్చావు ప్రభువా. ముఖ్యముగా దేవా తండ్రి ప్రయాణ విషయాల్లో సహాయం చేసి రాకపోకల్లో తోడుగా ఉండి ప్రభువా క్షేమకరముగా మా గమ్యస్థానాలకి చేర్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దేవా తండ్రి మా యొక్క పనులన్నింటిలో నీ కృప చూపించావు తండ్రి. ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరికీ ప్రభా వారు చేస్తున్నటువంటి పనుల్లో జ్ఞానమునిచ్చి నడిపించావు, తెలివినిచ్చి నడిపించావు, మెలకువ కలిగి ఉండటానికి నీ కృప చూపించావు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో దేవా మేము చేసినటువంటి పొరపాట్లను, తప్పులను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం ప్రభువా. అటువంటి పొరపాట్లు మరలా చేయకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి దేవా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి దేవా మేము ఎక్కడైతే తప్పిపోయామో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. ఉదయకాల సమయంలో తండ్రి మేము చేసినటువంటి ప్రతి దేవాతని ప్రభ యేసయ్య ప్రతి విధమైన పనులు అన్నింటిలో నీ కృప చూపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరికీ ప్రభువా నీ జ్ఞానం ఇచ్చి నడిపించావు, నీకు స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవా నీకు వందనాలు, కనికరము గల దేవా నీకు వందనాలు ప్రభువా. దేవాని స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి, నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఈరోజు దేవా తండ్రి ఏ విషయములైతే దేవా తండ్రి ప్రవేశ మేము తప్పిపోయామో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్య. అలసిపోయిన శరీరాలు, అలసిపోయిన మనస్సు ప్రభువా ఇదిగో తండ్రి నెమ్మదిని కోరుకుని చుండగా ప్రభువా తండ్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. దేవా నీ స్తోత్రములు తండ్రి. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రతి ఒక్కరిని ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు గొప్ప దేవుడా, నీ స్తుతులు తండ్రి, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. ఈ రాత్రికాల సమయం అంతా నీ కృపలో మమ్మల్ని ఉంచండి అయ్యా. దేవా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రభువా వారికి కావలసిన రావాల్సిన తండ్రి ఆశీర్వాదములతో వారిని నింపమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరిని ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.